Praise the lord అండి. కృపయు కనికరము కలిగినటువంటి దేవుని యొక్క నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మనం తీసుకునేటటువంటి నిర్ణయాల్ని, మనం చేపట్టదలిచిన కార్యాన్ని దేవుని ముందు పెట్టినప్పుడు ఆయన తన దూతను మనం వెళ్ళవలసిన మార్గానికి ముందే ఆ మార్గంలో పంపించి మన యొక్క కార్యాన్ని విజయవంతంగా దాన్ని పూర్తి చేస్తారండి. బైబిల్ గ్రంథంలో నుండి నేను ఒక ఉదాహరణ మీకు చెప్పదలుచుకున్నాను. అబ్రహాము 100 ఏండ్ల వాడైనప్పుడు అతను నాకు సంతానం లేదని బాధపడుతున్న సమయంలో వృద్ధాప్యంలో ఉన్నటువంటి అబ్రహాంకి సంతానాన్ని ఇచ్చి తన దుఃఖాన్ని నిలిపివేశారు. తరువాత శారాయి చనిపోయినప్పుడు ఇస్సాకు పెద్దవాడైన సమయంలో ఆమె తల్లి మరణాన్ని బట్టి ఎంతో దుఃఖాక్రాంతుడై ఉన్నటువంటి సమయంలో అబ్రహాము ఈ విధంగానే తన కుమారుడైనటువంటి ఇస్సాకు యొక్క దుఃఖాన్ని నిలపడానికి తన కుమారుడికి తన యొక్క తండ్రి వంశంలో ఒక కుమార్తెను తెచ్చి వివాహం చేద్దామని నిశ్చయించుకొని తన సేవకులలో ఎలియాజర్ని ఎంపిక చేసి, నా యొక్క తండ్రి యొక్క కుటుంబీకులలో ఒక చిన్నదాన్ని నా కుమారుడి కొరకు పెళ్లి చేసుకున్నటకు ఒక కుమార్తెను తీసుకురావాలనేసి అతనితో ఒట్టు పెట్టుకున్నప్పుడు అక్కడ ఆ కుమార్తె నాతో పాటు రాకపోతే నీకు ముందుగా యెహోవా ఈ కార్యం సఫలం చేయడానికి తన దూతను నీకు ముందుగా పంపును అని అక్కడ ఎలియాజరుతో అబ్రహాం చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. అదే రీతిగా ఎలియాజరు వెళ్ళడం, ఒక బావి దగ్గర ఒక చిన్నది తనకి నీళ్ళు ఇవ్వడం, తన ఒంటెలకు నీరు పెట్టడం. ఆ చిన్నది ఎవరని అతను అడిగినప్పుడు నాహోరు కుమారుడగు మిల్కా కుమారుడగు బెతూయేలు కుమార్తెనని తను చెప్పినప్పుడు యెహోవా నా కార్యాన్ని సఫలం చేశాడని తను, అమ్మ నా ఒంటెలు నేను ఈ రాత్రి బస చేయడానికి నీ వద్ద స్థలం ఉందా అని అడిగి వారింట బస చేసి తను వచ్చిన సంగతులన్నీ వారికి వివరించి చెప్పి మరుసటి నాడు ఆ కుమార్తెను తీసుకెళ్ళి ఇస్సాకు గారికి ఇచ్చి వివాహం జరిగించినట్టుగా మనం చూస్తున్నాం. ఏదైతే అబ్రహాము ఒక కార్యాన్ని చేయాలని దాన్ని దేవుని యొద్ద పెట్టాడో, ఏదైతే కార్యాన్ని సఫలం చేయాలని చెప్పేసి తను అనుకొని అది ప్రభు సన్నిధిలో దాని నుంచి ప్రభు పక్షంగా తను వెళ్ళినప్పుడు తను అనుకున్నది అనుకున్న రీతిగా దేవుడు తన దూతని తనకంటే ముందుగా పంపి, తన సేవకుని కంటే ముందుగా పంపి ఆ కార్యాన్ని సఫలం చేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇప్పుడు తను అనుకున్న రీతిగా తన కుమారుడు తన దుఃఖానికి నివారణగా ఈ కార్యాన్ని అక్కడ జరిగించినట్టుగా మనం చూస్తున్నాం. ఈ రోజున ఈ మాటలు వింటున్న మనం కూడా మన జీవితంలో మొదలు పెట్టాలనుకున్నటువంటి కార్యాలని, జరిగించాలనుకున్నటువంటి పనుల్ని మనం మన దేవునికి చెప్పినప్పుడు, మన దేవుని ఎదుట పెట్టి మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన కూడా మన కార్యాన్ని సఫలం చేయడానికి మనం వెళ్ళదలిచిన మార్గంలో ఆయన దూతను ముందుగా పంపించి మన కార్యాన్ని సఫలం చేస్తారండి. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.